ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్లో అన్యం పుణ్యం ఎరగని చిన్నారిని కన్నతండ్రే దారుణంగా కొట్టి హత్య చేశాడు. మృతదేహాన్ని ముక్కలు చేసి తప్పించుకునేందుకు పథకం వేసి చివరకు దొరికిపోయాడు. నిందితుడిని అరెస్టు చేసినట్టు పోలీసులు గురువారం వెల్లడించారు. సీతాపూర్ వాసి మోహిత్ మిశ్రాకు పక్కింటి వారితో కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. అయినా తన కుమార్తె తాని ఆడుకునేందుకు తరచూ వారింటికి వెళ్తుందనే కోపంతో మిశ్రా ఆమెను ద్విచక్ర వాహనంపై నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. పాప ఒంటిపై ఉన్న దుస్తులతోనే గొంతు నులిమి చంపాడు. ఆ తర్వాత చిన్నారి మృతదేహాన్ని 4 ముక్కలుగా నరికి అక్కడే పొలంలో పడేశాడు. కుమార్తె కనిపించడం లేదంటూ ఏమీ తెలియనట్టు రాంపూర్ మధుర పోలీసులకు ఫిబ్రవరి 25న తనే ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు ఆ మరుసటి రోజే ఆవాల పొలంలో చిన్నారి శరీర భాగాలు గుర్తించారు. తొలుత గుర్తు తెలియని జంతువు దాడిగా అనుమానించారు. పోస్టుమార్టం నివేదికలో ఆమె ఊపిరాడక మరణించినట్టు తేలింది. అరెస్టుకు భయపడి మిశ్రా తన ఫోను ఇంట్లోనే భార్య వద్ద వదిలేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. దీంతో తమ అనుమానం బలపడి అతడిని అదుపులోకి తీసుకున్నట్టు ఏఎస్పీ ప్రవీణ్ రంజన్ సింగ్ తెలిపారు. మూర్ఖుడు.